Ongole T D P ఉమ్మడి అభ్యర్థి దామచర్ల జనార్దన్కు ఎన్నికల ప్రచారంలో రోజు రోజుకు పెరుగుతున్న ప్రజాదరణ. ముప్పై మూడో డివిజన్ శివప్రసాద్ కాలనీలో పర్యటనకు వచ్చిన దామచర్లకు పూల వర్షం, బాణసంచ మోతలతో ఘన స్వాగతం పలికిన శివప్రసాద్ కాలనీ వాసులు. ఇటీవల వైసీపీని వీడి టీడీపీ పార్టీలో చేరిన పెద్దిరెడ్డి సూర్యప్రకాష్ రెడ్డి, కోలా ప్రభాకర్, ముప్పై మూడో డివిజన్ టీడీపీ నేతలు నల్లూరి రవి, జీఎస్ఆర్, పాటిబండ్ల వెంకటేశ్వర్లు, భీమవరపు యలమంద, యోహాన్, ప్రవీణ్లతో కలిసి ఇంటింటికి టీడీపీ మినీ మేనిఫెస్టో కరపత్రాలను పంపిణీ చేస్తూ పథకాల గురించి వివరిస్తూ కాలనీవాసుల్లో ఉత్సాహం నింపారు. అడుగడుగున దామచర్లకు నీరాజనాలు పలికిన శివప్రసాద్ కాలనీవాసులు. ఎన్నికల ప్రచారంలో టీడీపీ ఉమ్మడి అభ్యర్థి దామచర్ల జనార్దన్ వెంట జనసేన జిల్లా అధ్యక్షులు షేక్ రియాజ్, బీజేపీ నాయకులు యోగయ్య యాదవ్లతో పాటు టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఆహా తూర్పున ఉదయించిన సూర్యుని కిరణమురా అన్నా, నిరుపేదల గుండెల టీడీపీ జెండా, మన దామచర్ల జనార్దను అన్నే అండా. జనసేవల తాత ఆశయాల వారధైనవో, జనసేవల తాత ఆశయాల వారధైనవో, పౌరుషాల ఒంగోలు మట్టి పరిమళానివో. తూర్పున ఉదయించిన సూర్యుని కిరణమురన్నా, నిరుపేదల గుండెల టీడీపీ జెండా, మన దామచర్ల జనార్దను అన్నే అండా. ఆపద ఉన్నోళ్ళ ఆదుకునేటి నేత, నీరాకత మారను పేదల తలరాత, నీరాకత మారను పేదల తలరాత. కష్టంలో ఉంటే కరుణించే నేత, చీకటి గడపల్లో వెలుగయ్యిన దాత, చీకటి గడపల్లో వెలుగయ్యిన దాత. మనసు మల్లె తోట నీ మాట రాజకోట, మనసు మల్లె తోట నీ మాట రాజకోట. టీడీపీ జెండలెత్తి కదిల జనం నీ వెంట. తూర్పున ఉదయించిన సూర్యుని కిరణమురన్నా, నిరుపేదల గుండెల టీడీపీ జెండా, మన దామచర్ల జనార్దను అన్నే అండా. చిగురు తొడిగినాది నేల నీ అడుగులతో, చినుకురాలి పల్లె పరిచమట్టి సుదలతో, చినుకురాలి పల్లె పరిచమట్టి సుదలతో. ఒంగోలు నేల కన్న ముద్దు బిడ్డవో, గెలుపోటములే ఎంచని రణధీరుడవో, గెలుపోటములే ఎంచని రణధీరుడవో. సేవే నీ లక్ష్యం ఒంగోలు దాని సాక్ష్యం, సేవే నీ లక్ష్యం ఒంగోలు దాని సాక్ష్యం. ఎందరు నేతలు మారిన నువ్వే పేదల పక్షం. తూర్పున ఉదయించిన సూర్యుని కిరణమురన్నా, నిరుపేదల గుండెల టీడీపీ జెండా మన దామచర్ల జనార్దను అన్నే అండా. మాటే ఇస్తే మడమ తిప్పని నేత, మార్చంగా కదిలిండు యువత భవిత, మార్చంగా కదిలిండు యువత భవిత. అన్యాయం కుత్తుగతగ నరికే నేత, న్యాయానికి ప్రాణమిచ్చ గుణమున్నదిగా, న్యాయానికి ప్రాణమిచ్చ గుణమున్నదిగా. ఎదురులేని జనబలమే అయ్యే నీ బలగమే, ఎదురులేని జనబలమే అయ్యే నీ బలగమే. ఏటికి ఎదురీది నిలిచే అన్నా నీ ధైర్యమే. తూర్పున ఉదయించిన సూర్యుని కిరణమురన్నా, నిరుపేదల గుండెల టీడీపీ జెండా మన దామచర్ల జనార్దను అన్నే అండా. జనసేవల తాత ఆశయాల వారధైనవో, జనసేవల తాత ఆశయాల వారధైనవో, పౌరుషాల ఒంగోలు మట్టి పరిమళానివో. తూర్పున ఉదయించిన సూర్యుని కిరణమురన్నా, నిరుపేదల గుండెల టీడీపీ జెండా మన దామచర్ల జనార్దను అన్నే అండా.
ఒంగోలు గడ్డ మీద తెలుగుదేశ సైన్యమా, జనబలమే తన బలమని సాగిన జన ఖడ్గమా, జనబలమే తన బలమని సాగిన జన ఖడ్గమా. దామచర్ల జనార్దను అన్నే మన ధైర్యము, నిరుపేదల గడపల్లో వెలిగే చిరుదీపము, నిరుపేదల గడపల్లో వెలిగే చిరుదీపము. తాత ఆంజనేయులు ఆశయ పంటవో, పేదల కలిని తీర్చిన పెరుగన్నమో, పేదల కలిని తీర్చిన పెరుగన్నమో. నమ్మిన జెండ కింద నడక నేర్చి ఎదిగినోడు, చంద్రన్న విలువలను ప్రాణంగా నమ్మినోడు, చంద్రన్న విలువలను ప్రాణంగా నమ్మినోడు. న్యాయం ఊపిరిగా సేవే మార్గంగా, న్యాయం ఊపిరిగా సేవే మార్గంగా. ఒంగోలు ప్రాంత ప్రజల రుణం తీర్చుకున్నవాడు, తెలుగుదేశం జెండా పేదల అండా దండా. జనార్దనన్న అంటే ప్రగతికి నిండుకుండా.
ఆ చీకటి గడపల్లో వెలుగులు వెదజల్లినోడు, అమృత పథకముతో అమ్మ ప్రేమ పంచినోడు, అమృత పథకముతో అమ్మ ప్రేమ పంచినోడు. పట్టణాభివృద్ధికి స్వచ్ఛ భారత్ కృషి, ప్రగతికి రూపమై నిలిచిన మహర్షి, ప్రగతికి రూపమై నిలిచిన మహర్షి. కష్టమన్న ప్రతి ఒక్కరికి సాయమెంతో చేసినోడు, కష్టమన్న ప్రతి ఒక్కరికి సాయమెంతో చేసినోడు. ప్రజా సమస్యలపైన పట్టున్న నాయకుడు, తెలుగుదేశం జెండా పేదల అండా దండా, జనార్దనన్న అంటే ప్రగతికి నిండుకుండా. అణగారిన ప్రజలకు అభయమే జనార్దనన్న, అలుపెరుగని సేవకు చిరునామా మీరన్నా, అలుపెరుగని సేవకు చిరునామా మీరన్నా. బడుగు బలహీనుల బంధమల్లుకున్నోడు, తెలుగు యువత భవిత కోరి త్యాగమెంతో చేసినోడు, తెలుగు యువత భవిత కోరి త్యాగమెంతో చేసినోడు. మాటే శాసనం మనసే సింహాసనం, మాటే శాసనం మనసే సింహాసనం. ఒంగోలు గడ్డ మీద తెలుగుదేశ యుద్ధమా, తెలుగుదేశం జెండా పేదల అండా దండా, జనార్దనన్న అంటే ప్రగతికి నిండుకుండా. కోట్లాది నిధులు తెచ్చి కొత్త వెలుగు పంచినోడు, ఒంగోలు రూపురేఖ మార్చినట్టి మా ఘనుడు, ఒంగోలు రూపురేఖ మార్చినట్టి మా ఘనుడు. సుందరంగ రహదారుల నిర్మాణం జరిపినాడు, నిరుపేదల గడపల్లో తొలి పొద్దై పొడిచినాడు, నిరుపేదల గడపల్లో తొలి పొద్దై పొడిచినాడు. మటిస్తే దప్పనోడు మడమాదిప్పనోడు, మటిస్తే దప్పనోడు మడమాదిప్పనోడు. దామచర్ల వంశంలో పుట్టిన పులి బిడ్డరన్న, తెలుగుదేశం జెండా పేదల అండా దండా, జనార్దనన్న అంటే ప్రగతికి నిండుకుండా. తెలుగుదేశము జెండా పేదల గుండెల నిండా, ఆకలి కడుపులకు జనార్దనన్నే అండా.
ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో దామచర్ల మన జనార్దనన్న మన కై గదిలిండో, గడ్డ మీద అభివృద్ధిని చేసి చూపిండో దామచర్ల మన జనార్దనన్న పిడికిలి ఎత్తిండో. ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో దామచర్ల మన జనార్దనన్న మన కై గదిలిండో, గడ్డ మీద అభివృద్ధిని చేసి చూపిండో దామచర్ల మన జనార్దనన్న పిడికిలి ఎత్తిండో. తెలుగుదేశము జెండానే తన చేతిలోన బట్టి ఒంగోలు అభివృద్ధి చేయాలని తన మనసులోన దలిసి భూ కబ్జాదారుల పైన తను యుద్ధం ప్రకటించి ఈ దొంగల ధర్మ జనార్దనన్న గలాన్ని సంధించి తెలుగుదేశము జెండానే తన గుండె కత్తినాడే, తెలుగుదేశము జెండానే తన గుండె కత్తినాడే, ఒంగోలు ప్రజలకై జనార్దనన్న బయలుదేరినాడే. ఎగిరే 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 తెలుగుదేశం జెండా చేతబట్టినాడో దామచర్ల మన జనార్దనన్న మన కై గదిలిండో, దామచర్ల మన జనార్దనన్న మన కై గదిలిండో. మన జనార్దనన్న ప్రజలందరికీ అండాదండ, అభివృద్ధికి అర్థం తెలిపే తెలుగుదేశం జెండా, అన్ని రంగాల అభివృద్ధి ఒంగోలు ఎదనిండా, జనం మెచ్చిన నాయకుడే మన జనార్దను అన్నా. ఎదురే లేదుర తెలుగుదేశము జెండకు ఈ అడ్డా, ఎదురే లేదుర తెలుగుదేశము జెండకు ఈ అడ్డా, మన జనార్దనన్నదేరా ఈ ఒంగోలు గడ్డ. ఎగిరే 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 తెలుగుదేశం జెండా చేతబట్టినాడో దామచర్ల మన జనార్దనన్న మన కై గదిలిండో, దామచర్ల మన జనార్దనన్న మన కై గదిలిండో. తన తాత ఆంజనేయులు గారి ఆశయ వారసుడే, అన్ని వర్గాల అభివృద్ధే తన ధ్యేయం అంటాడే. నందమూరి ఆలోచన బాటల పయనం చేస్తుండే. చంద్రన్న అడుగులో అడుగేసి కొత్త చరిత్ర రాస్తాడే. సైకిల్ గుర్తును పసుపు జెండని గుండె కత్తి పదరా. సైకిల్ గుర్తును పసుపు జెండని గుండె కత్తి పదరా. దామచర్ల మన జనార్దనన్న అడుగుల అడుగైరా. ఎగిరే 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 తెలుగుదేశం జెండా చేతబట్టినాడో. దామచర్ల మన జనార్దనన్న మనకై గదిలిండో. గడ్డ మీద అభివృద్ధిని చేసి చూపిండో. దామచర్ల మన జనార్దనన్న పిడికిలి ఎత్తిండో. ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో. దామచర్ల మన జనార్దనన్న మనకై గదిలిండో. గడ్డ మీద అభివృద్ధిని చేసి చూపిండో. దామచర్ల మన జనార్దనన్న పిడికిలి ఎత్తిండో.
సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు, అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు, ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం, ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం. మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా, ఎవడొస్తడ రండిర ఇగ మేం అస్సలు తగ్గం. మీ రౌడి జానికి మా పౌరుషానికి మొదలైనది యుద్ధం, గెలుపెవడిద.
ఈ రోడ్డు మీరేశారు, ఈ డ్రైన్ మీరు కట్టారు అని చెప్పి ఎంతో సంతోషంగా మన డివిజన్లో వాళ్ళంతా కూడా చెప్పడం చాలా సంతోషం అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈవినింగ్ ఈ కార్యక్రమంలో మన సునీల్, అద్దేపల్లి సునీల్ వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కలిసి తెలుగుదేశం పార్టీలో ఈరోజు చేరినందుకు మన సునీల్కి వాళ్ళ ఫ్రెండ్స్కి అందరికి కూడా పేరు పేరున నా అభినందనలు తెలియజేస్తున్నాను.
ఖచ్చితంగా ఖచ్చితంగా అన్ని విధాల ఉండమ్మా, ఖచ్చితంగా అన్ని విధాలా కూడా మీ అందరికీ అండగా ఉంటాం. భవిష్యత్తులో వచ్చే తెలుగుదేశం పార్టీ ఈరోజు ఎన్ని కట్టెలు పెట్టుకున్నా రేపు ఒంగోలులో ఎగిరేది తెలుగుదేశం పార్టీ. కాబట్టి మీరు రేపు భవిష్యత్తులో కూడా మీకు అన్ని విధాలుగా కూడా మేము అండగా ఉంటాం. మీకు ఏ ఇబ్బంది లేకుండా చూసే బాధ్యత కూడా నాది అని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా రేపు సాయంత్రం మనకి నాలుగు గంటలకి లోకేష్ గారి ప్రోగ్రాం ఉంది. అంత యువతతోటే పెట్టారు. ఎవరైతే చదువుకునే స్టూడెంట్స్ కానీ యువత కానీ వాళ్ళందరితోటి కూడా రేపు నాలుగు గంటల నుంచి ఆరు గంటల వరకు ఆడవాళ్ళైనా అవ్వచ్చు, మగవాళ్ళైనా అవ్వచ్చు, కాలేజీ స్టూడెంట్స్ అవ్వచ్చు, యువత ఇరవై సంవత్సరాల నుంచి ఇరవై ఐదు లోపు ఉండే వాళ్ళు ఎవరన్నా కూడా రేపు అందరూ కూడా ఆ కార్యక్రమానికి రండి. ఆ కార్యక్రమం కూడా మనం అందరం కలిసి జయప్రదం చేద్దాం. తప్పకుండా అది ఒక మంచి కార్యక్రమం రేపు. ఎందుకంటే ఈరోజు ఎంతో మంది చదువుకున్న వాళ్ళకు ఉద్యోగాలు లేకుండా ఇబ్బందులు పడతా ఉన్నాం. తల్లిదండ్రులు మిమ్మల్ని ఎంతో కష్టపడి చదివిస్తే చదువుకున్నారు, ఈరోజు చదువుకొని తగ్గట్టుగా పని లేకుండా ఈరోజు బాధపడే పరిస్థితులు ఉన్నాయి. దానికోసం అని చెప్పేసి రేపు ఒక కార్యక్రమం పెడతా ఉన్నాం. దానికి మీరు అందరూ కూడా రండి అని చెప్పేసి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఈరోజు ఏదైతే ఏమి చాలామంది యువత కూడా ఈరోజు మన దగ్గరికి చేరారు. ఈరోజు ఖచ్చితంగా ఈ డివిజన్లో ఒక మంచి మార్పు అనేది మొదలైంది. ఈ డివిజన్లో కూడా మీరు కూడా ఉండే ఈ పది రోజులు కూడా మనం ఇదే కసితో మనం పనిచేయాలి. పది రోజులు మనం కష్టపడ్డామంటే ఐదు సంవత్సరాల మంది, అది గుర్తుపెట్టుకోండి. ఐదు సంవత్సరాలు మీ జోలికి కాదు, మీ మీద ఈగ కూడా వాళ్ళని ఈగ కూడా మీ జోలికి రారు, ఎవరు కూడా మనకి వచ్చే పరిస్థితులు ఉండవు. కానీ మనం చేయాల్సిన బాధ్యత, మనం చేయాల్సిన పనులు మాత్రం మనం జాగ్రత్తగా చేసుకోవాలి. ఈరోజు యువత ఇంతమంది ఉన్నారు కాబట్టి మీరందరూ కూడా కలిసికట్టుగా ఉండండి. గొడవలు మనకు అవసరం లే. మనకి రేపు ఈ డివిజన్లో మెజార్టీ ఒకటే మనకు కావాల్సింది. బూతులు కావాలి, మెజార్టీ కావాలి. చేయండి తప్పకుండా కూడా మీకు ఏది అవసరం వచ్చినా కూడా మీరు చెప్పండి, తప్పకుండా నేను చేయడానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి మరోసారి మీ అందరికి కూడా తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమంలో వచ్చిన మీ అందరికీ.
ఇంటికి కూడా తీసుకువచ్చాం. దానికి పాంప్లెట్ కూడా మనం చేసే ఏమైతే చేసామో అవన్నీ కూడా పాంప్లెట్ ఇస్తా ఉన్నాం. అదేవిధంగా రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే మా పథకాలు కూడా అవి కూడా మా ఇంట్లో వాళ్ళకి తెలియపరుస్తున్నాం. అందరూ కూడా ఒక మంచి స్పందనలో ఉన్నారు. ఈ మేము నిలబడిన రోడ్డే తొంభై మూడు లక్షలకి ఆ రోజు పెట్టి రోడ్డు వేసాం. ఒక పక్క ట్రైన్ కట్టాం. ఈరోజు ఇటు పక్క ట్రైన్ కట్టడానికి కూడా వీళ్ళ కాల. ఈ ట్రైన్ కూడా ఎన్నోసార్లు వీళ్ళు అప్లికేషన్ పెట్టుకుంటే కూడా ఈ ఐదేళ్ళు పట్టించుకోలేదు. ఈరోజు వాళ్ళే చెప్తా ఉన్నారు, ఆ రోజు మీరు తొంభై ఐదు లక్షలు పెట్టి చేశారు.
చేయించుకున్నాడు సార్.
ఈరోజు కాలువ కూడా మాకు చేయలేకపోయారని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఇలాంటి అన్ని డివిజన్స్లో సమస్యలు ఉన్నాయి. సమస్యల్లో ఈరోజు ఐదు సంవత్సరాలు ఈరోజు ఎంజాయ్ చేసి ఈరోజు లాస్ట్లో వచ్చేసి అవినీతి డబ్బుతోటి డబ్బు రాజకీయాలు చెప్పి చూస్తున్నారు. ఈరోజు ప్రజలు కూడా పూర్తిగా అర్థమైంది. ఈ డబ్బా అదేవిధంగా నిజాయితీ, అభివృద్ధి అనేది ఈ రెండింటి మీద ఈరోజు యుద్ధం జరుగుతూ ఉంది. మేము ఒకటే, మేము ఉండేటప్పుడు చిత్తశుద్ధితోటి ఎన్నో కార్యక్రమాలు ఈరోజు ఒంగోలులో చేసాం. కాబట్టి ఈరోజు ధైర్యంగా మేము కూడా ఇంటింటికి పోయేసి మేము చేసిన కార్యక్రమాలు కానీ మా కేడర్ కానీ అందరూ కూడా ఒక ధైర్యంగా మేము తిరగటం జరుగుతూ ఉంది. కాబట్టి ఈరోజు ఉండే పరిస్థితులు ప్రజల్ని భయప్రాంతుల్ని, వ్యాపారస్తులను భయప్రాంతుల్ని, కాలేజెస్ని బెదిరియటం, హాస్పిటల్ డాక్టర్ని బెదిరియటం, లాస్ట్కి లాయర్ని బెదిరియటం, వాళ్ళ ఇష్టారాజ్యంగా ఇంతమందిని బెదరగొట్టేసి ఈరోజు ఒక గుండా పరిపాలనలో ఈరోజు రాష్ట్రం ఉంటా ఉంది. ఈ పరిస్థితి పోవాలి. ఈ పరిస్థితి కూడా మళ్ళా మంచి రోజులు రావాలి. మళ్ళీ ఇంకెక్కడెక్కడ మిగిలిన పనులు, డ్రైన్స్ కానీ రోడ్స్ కానీ ఇవన్నీ కూడా, దాంతోపాటు ఇవన్నీ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ కానీ ఇవన్నీ కూడా కంప్లీట్ చేస్తాం. తప్పకుండా ఒంగోలు ఈసారి మళ్ళా ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో రూపురేఖలు మార్చి అదేవిధంగా మా ప్రజలకి అన్ని విధాలుగా ఇబ్బంది లేకుండా చూసే బాధ్యత కూడా తెలుగుదేశం పార్టీ చేస్తుందని చెప్పి కూడా మేము తెలియజేస్తాం.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.